హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి సండే స్పెషల్ రసం అండ్ కాంబినేషన్ చేపల ఫ్రై అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మీరు చూసేయండి. కారం, పసుపు, ఉప్పు, మసాలా పౌడర్ అండి, ధనియాల పౌడర్, చికెన్ మసాలా, మటన్ మసాలా. రసంలోకి అండి రెండు టమోటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అండ్ చింతపండు, ఎండుమిర్చి. తయారు చేసే విధానంలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ముక్కలను ఇలా కోసి పెట్టుకున్నానండి, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి. ఇప్పుడైతే బాండీ పెట్టుకున్నాను, ఆయిల్ పోసేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది కదండి, జీలకర్ర, ధనియాలు, మెంతులు వేసేసుకుందాం. తర్వాత వెల్లుల్లి రమ్మలు కూడా వేసేసుకుందాం. అవి వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇవి బాగా వేగిపోయిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇవి అన్నీ వేగిపోయినాయి కదండి. ఇప్పుడైతే టమాటా కూడా వేసేసుకుందాం, టమాటా ముక్కలు. అప్పుడు పసుపు పసుపు ఉప్పు, కారం వేసేసుకుని ఒక్కసారి తిప్పేసుకుని వాటర్ పోసేసుకుందాం. ఇప్పుడైతే వాటర్ పోసేసుకుంటున్నాం, సరిపడంత వాటర్. చింతపండు అండి. చారు అయితే మరుగుతూ ఉంటుంది. ఈ లోపల మనం చారులో కాంబినేషన్ ఫిష్ ఫ్రై అన్నాం కాబట్టి దానికి మసాలా పట్టించేద్దాం. ఇప్పుడైతే చేప ముక్కలు ఇలా కోసుకున్నానండి. ఇదిగోండి, ఇలా కోసుకున్నాను అనమాట. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు కదా ఇంట్లోనూ, ఇవైతే నూనెలో బాగా వేగిపోతాయని ఇంతంత చిన్న ముక్కల కింద కోసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లోకి కారం, ఉప్పు, పసుపు వేసుకున్నాను కదా, అది వేసేసుకున్నాను. ధనియాల పౌడర్, చికెన్ మసాలా, మటన్ మసాలా ఇవన్నీ మ్యాష్ చేసేసాక చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే చికెన్ ఫిష్ ముక్కలు అయితే ఇలా కలిపి పెట్టేసుకున్నానంటే ఇప్పుడైతే ఫ్రైకి రెడీ చేసేసుకుంటాను. ఇప్పుడైతే ఫ్రైకి బాండి పెట్టుకున్నానండి. తర్వాత ఆయిల్ పోసుకుంటాను. డీప్ ఫ్రై కదండి, ఎక్కువగా పోసుకోండి, బాగా వడియాల్లాగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు అయితే ఆయిల్ కాగిపోయిందండి చూడండి. ఇప్పుడైతే చా అదే ఫిష్ ముక్కలు వేసేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలు కదండి, బేగనే వేగిపోతాయి అన్నమాట. చూసారా అవి ఎలా వేగుతున్నాయో వడియాల్లాగా, చూసేయండి. ఇప్పుడైతే మన చేప ముక్కలు ఫ్రై కూడా అయిపోయినాయి. చూసారా ఎలా ఫ్రై అయినాయో, వడియాల్లాగా అయిపోయినాయి అనమాట. అయిపోయింది ఎర్రగా. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చారు కూడా మరిగిపోయింది, రసం.
ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. చూసేయండి, చేపల ఫ్రై రసం అనమాట. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మటు చేసుకోండి. నేనైతే ఈ విధంగా చేస్తానన్నమాట. మీరు ఏ విధంగా చేస్తారో కూడా కామెంట్లో పెట్టండి. Bye friends.